ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ మతం. పండుగలను ఎందుకు జరుపుకోవాలి? ఎలా జరుపుకోవాలి? సమాధానం: పవిత్రమైన దినాలలో పండుగలు జరుపుకోవటం అన్ని మతాల్లో ఉంది. తత్వబోధనలను వినటం ద్వారా, పురాణాది కథల ద్వారా సామాన్య జనులు కూడా ఎంతో కొంత ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సంపాదించినా పూజా పునస్కారాలు, కొంత కర్మకాండ లేకుండా వారికి తృప్తి, మనశ్శాంతి కలగవు. నోములు, దీక్షలు, వ్రతాలను పాటించటం వల్ల, పూజలు, పండగ దినాల వల్ల ఇటువంటి తృప్తి వారికి దొరుకుతుంది. వీటిని ఆచరించిన ఫలితంగా ఇంద్రియ నిగ్రహం, మనశ్శాంతి, ఆనందం లభించడమే కాక సమాజంలో ఐకమత్యం, పరస్పర సహాయ సహకారాలు పెంపొంది మత సాంప్రదాయాలు, సంస్కృతి పరిరక్షణ కూడా జరుగుతుంది. మనసును నిరంతరం తత్వ విచారణలో నిమగ్నం చేయటం అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. అలాంటి సమయాల్లో మనసును విషయ సుఖాలపైకి పోకుండా నిరోధించడానికి కూడా పూజలు, పండుగ దినాలు ఉపయుక్తాలవుతాయి. అటువంటి విశేషమైన దినాల్లో ఇతర దినాల కంటే విశేషంగా దైవ పూజ, ధ్యానం, సంకీర్తనలు చేయడానికి ప్రయత్నించాలి. ఈ రోజుల్లో రకరకాల పిండి వంటలతో మనం ఆరగించే విందు, ఎక్కువ జప ధ్యానాదులు అనుష్ఠించి మనం స్వీకరించవలసిన ఆధ్యాత్మిక విందుకు ప్రతీక. కానీ కేవలం పిండి వంటలు ఆరగించటంతోనే ముగిస్తే పండుగలకు అర్థం ఉండదు. పర్వదినం సెలవు దినము అవుతుందంతే. ఈ పండుగ పర్వదినాలు మహాపురుషుల పుట్టినరోజులై ఉండవచ్చు. ఉదాహరణకు రామనవమి లాంటివి. లేదా మన దేశపు ధార్మిక సాంస్కృతిక చరిత్రలో మైలురాళ్ళు కావచ్చు. ఉదాహరణకు గీతా జయంతి. లేదా ప్రకృతి మాతకు మనం కృతజ్ఞతలు సమర్పించే సంక్రాంతి మొదలైన పర్వదినాలు కావచ్చు. దీపావళి, దసరా లాంటి పండుగలు పురాణ ప్రాశస్త్యం కలిగినవి. ఇటువంటి రోజుల్లో విశేషంగా ఉపవాసం, ఇంద్రియ నిగ్రహం, దైవ పూజ, పెద్దలకు నమస్కరించి వారి ఆశీస్సులను పొందటం, తర్వాత బంధుమిత్రాదులతో విందు భోజనం చేయటం, పరస్పరం గృహాలకు వెళ్ళి కానుకలు ఇచ్చిపుచ్చుకోవటం మొదలైనవి వాడుకగా వస్తూ ఉన్నాయి. అయితే ఏవి కూడా పర్వదినాలలో ఆచరించవలసిన జపతాపాలకు ఆటంకంగా పరిగణించకూడదు. ఉత్తర భారతదేశంలో దసరా కాలంలో శ్రీరామలీల, దుర్గా పూజ మొదలైన ఉత్సవాలు ఎంతో ఆడంబరంగా జరుపుతారు. దక్షిణాన వినాయక చతుర్థి ఘనంగా జరుపుకుంటారు. హోలీ, కృష్ణాష్టమి ఇత్యాది పండుగలను అన్ని ప్రాంతాల వారు వైభవంగా జరుపుకుంటారు. దురదృష్టవశాత్తు ఇటీవల వీటిలో ధార్మిక ప్రభావం తక్కువై జుగుప్స కలిగించే వికృత చేష్టలు, హింసాత్మక ధోరణులు ప్రబలుతున్నాయి. హిందూ సమాజం మేలుకొని ఇటువంటి అనుచిత క్రియాకలాపాలకు చోటు లేకుండా చేసి ఈ పండుగల పవిత్రతను, వైశిష్ట్యాన్ని, మహత్వాన్ని కాపాడేందుకు ప్రయత్నించాలి. ధన్యవాదములు.